అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక మహిళలందరికీ కూడా రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేస్తున్నట్లు ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రేపు ఉదయం 11 గంటలకు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాలకు సంబంధించి ఆయన ఆమోదం అయితే తెలపబోతూ ఉన్నారు. ఇక మహిళలకు ఏ పథకాలు అమలు కాబోతూ ఉన్నాయి, ఇక ఈ పథకాలు మీకు రావాలంటే ఖచ్చితంగా ఈ 4 రకాల ప్రూఫ్స్ అనేటివి తప్పనిసరిగా ఉండాలి. ఈ 4 రకాల జిరాక్స్లు ఏవైతే ఉంటాయో అవి ఈ పథకానికి ఆ పథకానికి తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇక ఈ రెండు పథకాలు మీకు రావాలి అంటే మీరు వెంటనే ఇలా చేసుకోవాలి. ఇక ఏ తేదీ నుంచి ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలి, మొత్తానికి ఏ పథకాల ద్వారా కూడా లబ్ధి అనేది చేకూర్చబోతున్నారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగు చాలా ప్రాధాన్యత అయితే సంతరించుకుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక పూర్తి వివరాలు మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయాలి. అంతేకాకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించేటువంటి ప్రతి సమాచారము కూడా మీరు తెలుసుకోవాలి. అది కూడా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా మీరు వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. మరింత సమాచారాన్ని కూడా తెలుసుకుంటారని ఆశపడుతున్నాను. ఇక వివరాలను మనం చూసేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల సంక్షేమం కోసం, మహిళల సాధికారత కోసం, మహిళలను ఉన్నతంగా ఉంచడానికి మహిళలను ఆర్థికవేత్తలుగా తీర్చిదిద్దడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన విజన్ వేరే విధంగా ఉంటుంది. ఇక ఈ నేపథ్యంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం మనకు ఈ రేపు ఉదయం 11 గంటలకు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో రెండు పథకాలను అయితే ప్రకటించబోతున్నారు. ఇక ఈ రెండు పథకాల ద్వారా మహిళలకు ఎంతో మేలు జరుగుతుందని, మహిళల అంటే వారి అవసరాలను తీర్చుకోవడమే కాకుండా వారి పిల్లల చదువుల కోసం కానీ వారు ఉన్నతంగా ఎదగడానికి కానీ ఈ యొక్క పథకాలు దోహదపడతాయని, ముఖ్యంగా మహిళలు ఆర్థికంగా బలపడతారనే ఈ యొక్క పథకాలను విడుదల చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక రేపు ఉదయం 11 గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి ఈ కేబినెట్ మీటింగ్లో మనకి ఈ యొక్క రెండు పథకాల గురించి అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా ఇందులో చూసుకుంటే ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ 6 హామీ ఏదైతే ఇచ్చారో సూపర్ 6 పథకాలు, ఈ యొక్క సూపర్ 6 పథకాల హామీలో భాగంగా ముఖ్యంగా మహిళలకు సంబంధించి మొట్టమొదటిగా ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చారో హామీ, ఆ హామీ ప్రకారం ఈ మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి మహిళకు కూడా ఉచితంగా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా ఎక్కడి నుంచి ఎక్కడి వరకైనా కూడా ప్రయాణం చేయడానికి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించనున్నట్లు ఆయన ప్రకటించడం జరుగుతుంది. ఇక రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ అనేది కీలకం కానుంది. గతంలో చూసుకుంటే మనకు మన రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఉగాది నుంచి కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని కొనసాగిస్తాం. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన పక్క రాష్ట్రాలైనటువంటి కర్ణాటక మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ఈ యొక్క ఉచిత బస్సు పథకం అమలవుతుంది కదా. ఈ ఉచిత బస్సు పథకం ద్వారా మనకు ఎలా అంటే అక్కడ ఉన్నటువంటి మహిళలకు ఏ విధంగా మేలు జరుగుతుంది, వాళ్ళు ఎలా ప్రయాణిస్తున్నారు, ఇక ఈ ప్రయాణం పట్ల వాళ్ళు ఎలా ఉన్నారు, సంతృప్తిగా ఉన్నారా లేదా, మిగిలినటువంటి వారు ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అంటే పురుషులు కానీ మనకు మన పక్క రాష్ట్రం మన తెలుగు రాష్ట్రం తెలంగాణలో చూసాం మనం ఇదివరకే, అక్కడ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని మొదలు పెట్టగానే ఆటో సోదరులంతా కూడా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పట్ల అసంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. మా పొట్ట కొట్టినట్లయింది ఈ యొక్క ఉచిత బస్సు వల్ల, మా ఆటోలు ఎవరు ఎక్కడం లేదు, మహిళలంతా కూడా బస్సులోనే ప్రయాణం చేస్తున్నారని వారు ప్రభుత్వం ముందు మొరపెట్టుకోవడం జరిగింది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి ఇబ్బందులు తలెత్తకూడదని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మంత్రులతో కమిటీ అనేది వేయించి ఇక మంత్రులను పక్క రాష్ట్రాలకు పంపించి అక్కడ ఈ పథకం తీరుపైన మీరు అవగాహన తెలుసుకుని ఇక్కడ అమలు చేయడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అమలు చేద్దామని చెప్పడంతో మంత్రులు ఆ పనిలో ఉన్నారు. ఇక రేపు కేబినెట్ మీటింగ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పైన నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని ఎంత త్వరగా అమలు చేస్తే ప్రభుత్వం పైన కూడా అంత వ్యతిరేకత అనేది రాకుండా ఉంటుందని కూడా ప్రభుత్వం ఆలోచించి రేపు నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. మొట్టమొదటి శుభవార్తగా మహిళలందరికీ కూడా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేయబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రెండవ శుభవార్త కనుక చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తల్లులు ఎవరైతే పిల్లలను 1వ తరగతి నుంచి కూడా 12వ తరగతి వరకు అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే తల్లులు పిల్లలను బడికి పంపిస్తూ ఉన్నారో ఆ పిల్లల చదువులకు అంటే ఆ పిల్లల చదువు అనేది తల్లిదండ్రులకు భారం కాకూడదు. ఎంతోమంది పేద మహిళలు, పేద తల్లులు కూలి పనులు చేసుకుంటూ కూడా జీవనం సాగిస్తూ ఒక పూట తినడానికి కూడా కష్టమైనటువంటి తరుణంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గొప్ప నిర్ణయం తీసుకుని వారి పిల్లలను ప్రైవేటు స్కూళ్ళలో కానీ ప్రభుత్వ స్కూళ్ళల్లో కానీ ఎక్కడైనా కానీ చదివించుకోవడానికి వారు ఇబ్బంది పడకూడదు. ఆ తల్లులంతా కూడా వారు సంతోషంగా పిల్లలను బడికి పంపించి మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి వారు సహకరించాలనే ఉద్దేశంతో talliki vndanam అంటే Ammavodi, ఈ Ammavodi పథకాన్ని మరలా కూడా తిరిగి తీసుకురావడం జరిగింది. ఇక ఆయన ఒక్క పిల్లవాడు ఉంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే 45,000 రూపాయలు, నలుగురు పిల్లలుంటే కూడా 60,000 రూపాయలు. అంటే ఒక్కొక్క పిల్లాడికి కూడా ఒకే ఇంట్లో ఇద్దరు పిల్లలు చదువుతుంటే ఒకరు 1వ తరగతిలో మరియు ఒకరు 3వ తరగతిలో చదువుతూ ఉంటే కూడా, అలాగే కాలేజీకి వెళ్తున్నా 10వ క్లాస్ చదువుతున్నా కూడా అటువంటి విద్యార్థులందరికీ కూడా ఒకే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే కూడా, ముగ్గురు పిల్లలు ఉంటే కూడా, నలుగురు పిల్లలు ఉంటే కూడా వారికి 60,000 రూపాయల వరకు కూడా ఒక్కో పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున అంటే 15,000 రూపాయల చొప్పున అయితే వారికి ఇవ్వబోతున్నారు. ఇక ఈ విద్యా సంవత్సరం నుంచి యొక్క పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతున్నట్లు కూడా మనకు గతంలోనే చెప్పడం జరిగింది. ఇక ఈరోజు అంటే రేపు ఉదయం 11 గంటలకు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క Ammavodi talliki vndanam పథకం పైన కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇక రేపు కనుక ఆయన ప్రకటిస్తే రేపటి నుంచే మీరు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.